ప్రతి ఒక్కరికి ఆన్లైన్లో డబ్బు సంపాదించాలని ఉంటుంది. కానీ ఏది నిజమో ఏది ఫేకో చాలామందికి అర్థం కాదు. కొంతమంది ఫేక్ యాప్స్లలో టైం వేస్ట్ చేస్తూ ఉంటారు, మరి కొంతమంది స్కామ్లలో పడిపోతూ ఉంటారు. అందుకే ఈరోజు ఈ వీడియోలో నేను మీకు 2025లో కూడా వర్క్ అవుతున్న 10 నిజమైన ఆన్లైన్ ఇన్కమ్ మార్గాలు చూపిస్తాను. మీకు స్కిల్ ఉన్నా లేకపోయినా వీటిలో ఒక్కటి మాత్రం మీకు ఖచ్చితంగా సరిపోతుంది. So hi friends, welcome to our channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటివి మనం రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాం. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, సో కొత్త వీడియోస్ మిస్ కాకుండా ఉంటారు. ఇందులో మొదటిది ఫ్రీలాన్సింగ్. ఫ్రీలాన్సింగ్ అంటే మన స్కిల్ని ఆన్లైన్లో ఆఫర్ చేయటం. మీరు బాగా రాయగలరా? అయితే కంటెంట్ రైటింగ్ చేయండి. వీడియో ఎడిటింగ్ వస్తుందా? అయితే వీడియో ఎడిటింగ్ ప్రాజెక్టులు ఒప్పుకోండి. డిజైనింగ్ చేయగలరా? అయితే లోగోలు, పోస్టర్లు, థంబ్నెయిల్స్ డిజైన్ చేయండి. మీకు ప్రోగ్రామింగ్ వస్తుందా? అయితే వెబ్సైట్స్, యాప్ డెవలప్మెంట్స్ డెవలప్ చేయండి. ఇవన్నీ వచ్చు కానీ అయితే వర్క్ ఎక్కడ దొరుకుతుందని ఆలోచిస్తున్నారా? ఫైవర్, అప్వర్క్, ఫ్రీలాన్సర్ లాంటి వెబ్సైట్లలో అకౌంట్లు క్రియేట్ చేసుకోండి. మీ ప్రొఫైల్ని సెట్ చేసుకోండి. క్లయింట్లు మీ దగ్గర ప్రాజెక్ట్ని ఆర్డర్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక సాధారణ చిన్న వీడియో ఎడిటింగ్ ప్రాజెక్ట్ చేస్తే 2000 నుంచి 5000 వరకు సంపాదించవచ్చు. అలాగా నెలకి 5 నుంచి 10 ప్రాజెక్టులు వస్తే మీకు సైడ్ ఇన్కమ్ బాగా ఉంటుంది. ఇంకా రెండోది కంటెంట్ క్రియేషన్, యూట్యూబ్ లేదా బ్లాగింగ్. కంటెంట్ క్రియేషన్ అంటే మీరు మీ ఐడియాస్ని షేర్ చేయడం. అందులో మొదటిది యూట్యూబ్. వీడియోల ద్వారా ఆడియన్స్ని బిల్డ్ చేసుకోవచ్చు. యూట్యూబే కదా అని తీసిపారేయకండి. ఈ రోజుల్లో చాలామంది యూట్యూబ్ ద్వారా లక్షలు లక్షలు సంపాదిస్తూ ఉన్నారు. రెండోది బ్లాగింగ్. ఆర్టికల్స్ రాసి ట్రాఫిక్ తెచ్చుకోవచ్చు. ఇక్కడ మెయిన్గా 3 మార్గాల ద్వారా మనకి ఇన్కమ్ వస్తుంది. ఒకటి యాడ్ రెవెన్యూ, యాడ్సెన్స్ ద్వారా డబ్బులు వస్తాయి. రెండు స్పాన్సర్షిప్స్, బ్రాండ్స్ మీ వీడియోలలో ప్రమోషన్స్ ఇస్తాయి. మూడోది అఫిలియేట్ మార్కెటింగ్. మన వీడియోస్లలో లేదా బ్లాగ్స్లలో అఫిలియేట్ లింక్స్ పెట్టుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక టెక్ యూట్యూబరు మొబైల్ రివ్యూ చేస్తూ వీడియోలో అఫిలియేట్ లింక్ ఇచ్చారనుకోండి, ఎవరైతే ఆ అఫిలియేట్ లింక్ ద్వారా మొబైల్ని పర్చేస్ చేస్తారో దాని ద్వారా అతనికి కమిషన్ వస్తుంది. అయితే ఇక్కడ కన్సిస్టెన్సీ చాలా ముఖ్యం. మొదటి 3 లేదా 6 నెలల్లో ఇన్కమ్ రాకపోవచ్చు, తర్వాత గ్రోత్ అద్భుతంగా ఉంటుంది. మూడోది అఫిలియేట్ మార్కెటింగ్. అఫిలియేట్ మార్కెటింగ్ అంటే ప్యాసివ్ ఇన్కమ్కి ఒక బెస్ట్ ఆప్షన్. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక ఫిట్నెస్ బ్లాగ్ రాస్తూ ఉన్నారు, అందులో ప్రోటీన్ పౌడర్ యొక్క అఫిలియేట్ లింక్ను పెట్టారు. అప్పుడు ఎవరైతే మీ అఫిలియేట్ లింక్ ద్వారా ఆ ప్రోటీన్ పౌడర్ని బై చేస్తారో అప్పుడు మీకు కమిషన్ వస్తుంది. ఈ అఫిలియేట్ మార్కెటింగ్కి చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. అందులో best Amazon Associates, ClickBank, ShareASale. వీటి అఫిలియేట్ లింక్స్ని మనం యూట్యూబ్, బ్లాగ్స్లో లేదా సోషల్ మీడియాస్లో షేర్ చేసుకొని కమిషన్స్ పొందొచ్చు. నాలుగోది ఆన్లైన్ టీచింగ్.
ఆన్లైన్ టీచింగ్ అన్నా తక్కువేమీ కాదు. ఈ రోజుల్లో చాలామంది ఆన్లైన్ టీచింగ్నే ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. మీకు ఎలాంటి టీచింగ్ నాలెడ్జ్ ఉన్నా దాన్ని కోర్సుగా మారి ఆన్లైన్లో అమ్ముకోండి. మీరు చదువుకుంటూ ఆన్లైన్ టీచింగ్ చేయొచ్చు. ఎస్పెషల్గా లెక్చరర్స్ అవ్వాల్సిన పని లేదు. వీటికి బెస్ట్ ప్లాట్ఫామ్స్ ఏంటంటే యూడెమీ, స్కిల్ షేర్ లేదా టీచబుల్. ఈ మూడు వీటికి బెస్ట్ ప్లాట్ఫామ్స్ అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, మీకు మైక్రోసాఫ్ట్ ఎక్సెల్ వచ్చనుకోండి, దాన్ని బేసిక్ నుంచి అడ్వాన్స్డ్ దాకా కోర్సు తయారు చేసి అమ్మండి. మీకు ఫోటోగ్రాఫ్ వచ్చనుకోండి, దాన్ని బిగినర్స్ కోసం కోర్స్ చేయండి. మీకు డిజిటల్ మార్కెటింగ్ వచ్చా, step by step classes create చేసి ఆన్లైన్లో పెట్టండి. ఒక్కసారి మనం కోర్సు క్రియేట్ చేసి ఆన్లైన్లో పెట్టుకుంటే దాన్ని స్టూడెంట్స్ కొనుగోలు చేసిన ప్రతిసారి మనకి ప్యాసివ్ ఇన్కమ్ వస్తుంది. జస్ట్ మనం ఒక్కసారి కష్టపడి క్రియేట్ చేస్తే చాలు. ఇది 100% ప్యాసివ్ ఇన్కమ్. ఐదోది స్టాక్ మార్కెట్ లేదా ట్రేడింగ్. ట్రేడింగ్ అంటే త్వరగా రిచ్ అవటం కాదు, proper learning, patience and discipline ఉంటేనే ఇది వర్క్ అవుతుంది. ఇందులో రకాలు ఉన్నాయి. మొదటిది ఇంట్రాడే ట్రేడింగ్, డైలీ చిన్న చిన్న ప్రాఫిట్స్ని తీసుకోవడం. రెండోది స్వింగ్ ట్రేడింగ్, కొన్ని రోజుల పాటు హోల్డ్ చేసి లాభం తీసుకోవడం. మూడోది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్, స్టాక్స్ కొనుగోలు చేసి కొన్ని సంవత్సరాల పాటు హోల్డ్ చేయటం. చాలామంది కొత్త వాళ్ళు స్టాక్ మార్కెట్ అంటే భయపడతారు, నష్టాలు వస్తాయని. సో అలాంటి వాళ్ళు ప్రాపర్ లెర్నింగ్ లేకుండా ట్రేడింగ్ చేయకండి. ఫస్ట్ వర్చువల్ ట్రేడింగ్ యాప్స్లో ప్రాక్టీస్ చేసి తర్వాతే రియల్ మనీ పెట్టండి. ఆరోది రిమోట్ జాబ్స్. ఇప్పుడు ఎక్కువగా కంపెనీస్ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్సే ఇస్తున్నాయి. అవి ఎలా ఉంటాయంటే వర్చువల్ అసిస్టెంట్, ఈమెయిల్స్ని మేనేజ్ చేయడం, కస్టమర్ సపోర్ట్, కస్టమర్స్ అడిగే క్వశ్చన్లకి సమాధానాలు ఇవ్వటం, డేటా ఎంట్రీ, డాక్యుమెంట్స్ మరియు ఎక్సెల్ షీట్లో ఎంటర్ చేయడం, social media management, Instagram, Facebook లాంటి పేజెస్ని మేనేజ్ చేయడం. ఈ పనులకు పార్ట్ టైం లేదా full time work from home offers ఉంటాయి. మీరు వీటిని లింక్డ్ఇన్, ఇండీడ్ లేదా naukri.comలో వెతకొచ్చు. ఏడోది selling digital products. Digital products అంటే మీరు ఒక్కసారి తయారు చేస్తే దాన్ని పదే పదే అమ్ముకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ బుక్. ఈ బుక్ అంటే ఇది ఫిజికల్గా మనకి కనబడదు, ఆన్లైన్లోనే ఉంటుంది. మీరు ఒక్కసారి మీకు తెలిసిన విషయం పైన పుస్తకం రాసి దాన్ని పదే పదే అమ్ముకోవచ్చు. CV templates, planners, presentation slides తయారు చేయొచ్చు. స్టాక్ ఫొటోస్ లేదా మ్యూజిక్ తయారు చేయొచ్చు. వీటిని ఆర్టిస్టులకి, యూట్యూబర్స్కి అమ్మొచ్చు. మీరు ఒక్కసారి ఈ బుక్ తయారు చేసి దాని కాస్ట్ 300 పెట్టారనుకోండి, దీన్ని 100 మంది కొంటే సో 30,000 వచ్చినట్టే. ఎనిమిదోది ప్రింట్ ఆన్ డిమాండ్ లేదా drop shipping. Print on demand అంటే మీరు ప్రోడక్ట్ని డిజైన్ చేస్తారు అంతే, దాన్ని తయారు చేయడం, డెలివరీ చేయడం కంపెనీ చూసుకుంటుంది. దీనికోసం platforms Teespring, Redbubble, Printful అనే ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇది ఎలా అంటే ఒక మోటివేషనల్ కోట్తో టీషర్ట్ డిజైన్ చేయొచ్చు, ఫన్నీ మీమ్తో మగ్గు తయారు చేయొచ్చు. ఆర్డర్ వస్తే కంపెనీ ప్రింట్ చేసి షిప్ చేస్తుంది, మీకు లాభం వస్తుంది. సో ఇది వితౌట్ ఇన్వెస్ట్మెంట్ కూడా చేయొచ్చు. తొమ్మిదోది online surveys and micro tasks. ఈ విధానం ద్వారా పెద్దగా డబ్బులు రాకపోయినా ఒక సైడ్ ఇన్కమ్ లాగా ఇది బాగుంటుంది. దీనికి ప్లాట్ఫామ్స్ స్వాగ్ బక్స్, Inbox Dollars, Amazon Mechanical Turks ఇలాంటివి చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఒకసారి చెక్ చేసుకోండి. ఇందులో ఏం చేయాలంటే సర్వేలు పూర్తి చేయడం, యాడ్స్ చూడడం, చిన్న చిన్న రీసెర్చ్లు చేయడం. దీని ద్వారా మనకి నెలకి 2000 నుంచి 5000 వరకు వస్తాయి. కానీ ఫుల్ టైం ఇన్కమ్ కోసం దీని మీద డిపెండ్ అవ్వకండి. 10వది యాప్ డెవలప్మెంట్ లేదా శాస్. మీకు కోడింగ్ వస్తే యాప్ డెవలప్మెంట్ లేదా శాస్ క్రియేట్ చేసుకొని మీ లైఫ్ని మార్చుకోవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న calculator app, expense tracker app లేదా చిన్న శాస్ టూల్ లాంటిది క్రియేట్ చేసుకోవచ్చు. దీన్ని ఒక్కసారి తయారు చేస్తే ప్రతి నెల రికరింగ్ ఇన్కమ్ వస్తుంది. దీనికోసం స్కిల్ అవసరం, కానీ అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. సో ఇది ఫ్రెండ్స్, ఆన్లైన్లో డబ్బు సంపాదించడానికి 10 నిజమైన జెన్యూన్ మార్గాలు. ఇందులో ఒకదాన్ని ఎంచుకొని అందులో 6 మంత్స్ కష్టపడితే తప్పకుండా ఫలితాలు వస్తాయి. మీరు వీటిలో దేన్ని సెలెక్ట్ చేసుకుంటారో కింద కామెంట్స్లో చెప్పండి. అయితే వీడియో నచ్చితే లైక్ కొట్టి మరిన్ని ఇలాంటి informational make money online videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.